కేసీఆర్ కోటరీ వల్లే బీఆర్ఎస్ కి ఈ పరిస్థితి వచ్చింది అంటున్నారు గుత్తా. కేసీఆర్ మంచివారు, ఆయన డబ్బు మనిషి కాదు. కొంతమంది ఉద్యమకారులమని గల్లాలు ఎగరేస్తున్నారు అంటున్నారు గుత్తా. కాంగ్రెస్ ఎంపీలుగా మేం ఫైట్ చేస్తే తెలంగాణ వచ్చింది అంటున్నారు. ఉద్యమకారుల పేరుతో చాలా మంది కోటీశ్వరులయ్యారు. పల్లీలు బఠానీలు అమ్ముకునే నేతలు కోట్లకు పడగలెత్తారు అని విమర్శించారు గుత్తా సుఖేందర్ రెడ్డి.
ముఖ్యమంత్రి గారికి ఉండేటువంటి ఏదైతే సమూహం ఉందో ఆ సమూహం మూలాన్ని వాళ్ళ ఈ పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కేసీఆర్ గారు ఆయన హృదయం మంచిది, కేసీఆర్ గారు వ్యక్తిగతంగా మంచోడు, ఆయన డబ్బుల మనిషి కాడు, అంతవరకు తెలంగాణ వాది. కొంతమంది వాళ్ళు మేమంతా ఉద్యమకారులు అని కళ్ళు గల్లాలు ఎగిరేసి తిరుగుతున్నారు. ఎవరే మీరు ఉద్యమంగా, మేము లేకపోతే తెలంగాణ ఎట్లా వస్తుంది? కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులుగా మేము ఫైట్ చేసినాం.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఆ ఉద్యమకారుల పేరు మీద ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి చాలామంది కోటీశ్వరులైనారు, కోట్లాది రూపాయలకు అధిపతులైనారు. ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అడుకున్న వాళ్ళు ఇలా వేలాది కోట్లకు వందలాది కోట్లకు పడిగలెత్తినారు. మంచినీళ్ళు అమ్ముకుంటోడు ఇవాళ కోట్ల రూపాయలకు పడిగలెత్తినాడు, పప్పు బఠానీలు అమ్ముకుంటోడు కోట్లకు పడిగలెత్తినాడు. అవన్నీ మనం ఒకసారి ఆత్మ